చేసి చూపిద్దారని ఇదిగో కొబ్బరికాయ ఇలాగ ముక్కల కింద చేసుకున్నాను.
ఉమ్, ఉమ్,
ఇది మిక్సీ బట్టి పాలు తీయాలి.
ఉమ్,
కొంతమంది కూరేసుకుని ఆ కూరతో కూడా పాలు తీసుకోవచ్చు. మనం ఇలా ముక్కలతో తయారు చేద్దాం.
ఉమ్, ఉమ్. మరి అటు
దాంట్లో కావాల్సినవి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు.
ఉమ్,
అది నేనైతే ఉల్లిపాయలు వేసుకోను, చాలామందికి ఇష్టపడతారేమో అని నేను వాళ్ళ కోసం ఇలాగ చేసుకోవచ్చు, అలాగా చేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్,
పచ్చిమిర్చి మన మనం ఎంత అయితే చేసుకుంటున్నామో దాన్ని బట్టి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, బిర్యానీ ఆకు, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క,
ఉమ్, ఆ,
నెయ్యి నెయ్యి వేసుకుని పోపు వేపేటప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. చేసేటప్పుడు చూపిస్తాను.
ఉమ్,
పాలు తీసుకోవాలి. పాలు నాలుగు గ్లాసులు అనుకో, రెండు గ్లాసులు రైస్ వేసుకోవాలి.
ఉమ్, ఉమ్.
నెయ్యి సన్న బియ్యం లాంటివి వేసుకుంటే బాగుంటుంది.
అలాగే.
పాలు తయారు చే మేము ఆడేసే మిర్చి పాలు తీయాలి.
ఉమ్, పెట్టుకోవాలి.
పాలు ఇలాగ పిప్పంతా పాలు వేరు చేయాలి.
ఉమ్,
ఆడిన ఆడిన తర్వాత
ఉమ్. క్లాత్తో కూడా వడకెట్టుకోవచ్చేమో.
క్లాత్ కూడా వడకెట్టుకోవచ్చు. క్లాత్ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు కదా, మనం అయితే ఇలా చేసుకుంటున్నాం. వాళ్ళకి నచ్చితే వాళ్ళే చెప్పాలి,
మీరు కూడా ట్రై చేస్తే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మాకు కామెంట్ చేయండి.
కామెంట్ చేయాలి.
ఇంకోసారి మిక్సీ పట్టాలత్త.
ఇంకొకసారి కొన్ని పాలు
ఉమ్. ఇంక నూనె వేయవా అత్త?
నూనె వేయకూడదు. ఇది కూడా తక్కువ వేయాల, ఎందుకంటే అది ఇది కదా
ఉమ్,
పాలు, కొబ్బరి పాలు కదా, స్వీట్గా ఉంటాయి కదా, కొంచెం జిడ్డుగా ఉంటుందని
ఉమ్. అందులో నుండి కూడా ఆయిల్ వస్తుంది కాబట్టి.
ఆయిల్ వస్తుంది కదా, కొంచెం ఎగట్టుగా అనిపించేస్తుందని ఈ ఎగర మా మాత్రమే వేసుకోవాలి మనం.
ఉమ్.
వేడెక్కిన తర్వాత యాలకి, లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు.
ఉమ్.
మర్చిపోయానండి, మీకు కావాలనుకుంటే జీడిపప్పు వేసుకోవచ్చు, మీరు మీ ఇష్టంతో ఉంటుంది. నేనైతే వేయలేదు. మీకు కావాలంటే జీడిపప్పు వేసుకున్నా చాలా బాగుంది. మీకు ఇంకోటి చెప్పమంటారా? ఇదే kobbarannam నేనైతే యాలకులు, లాంగి మొగ్గలు, బిర్యానీ బిర్యానీ ఆకు కూడా వేయను. యాలకులు, లాంగి మొగ్గలు, దాల్చిన చెక్క, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తాను అంతే. నాకు అలాగే ఇష్టం. మీకు ఎలాగ ఇష్టం ఈ కామెంట్లో తెలియజేయండి. ఇలా కూడా ఇలా కొంతమంది చేసుకుంటారు, బిర్యానీ టైప్లో ఉంటుంది. అంటే మీకు చూపించడం కోసం నేను ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసాను. దోరగా వేగనిచ్చి కొద్దిగా కాబట్టి దాన్ని పట్టి వేసుకోండి. మళ్ళీ ఎగతొచ్చారు. మీరు ఎంత అయితే చేసుకుంటున్నారో దాన్ని రెసిపీ ఎక్కువగా చేసుకుంటే కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే తక్కువ వేసుకోవచ్చు.
నువ్వు ఇప్పుడు రెండు గ్లాసులకే కాబట్టి ఒక స్పూనున్నర వేసావు.
రెండు గ్లాసులు కాబట్టి వేసాను. మూడు నాలుగు గ్లాసులు కొబ్బరి పాలు,
ఉమ్,
రెండు,
ఉమ్,
మూడు, నాలుగు.
ఉమ్,
దీన్ని నాలుగు గ్లాసులు పాలు వేస్తే దీంతో రెండు గ్లాసులు రైస్ వేసుకోవాలి.
ఉమ్,
కడిగేసి ఒక ఐదు నిమిషాలు అంతే, నానబెట్టడం ఏమి ఉండదు. నానబెట్టినా అది రైస్ పాడైపోతుంది.
ఉమ్,
ఆ పాలు మరగనిచ్చి కొంచెం ఉప్పు అది వేసే, ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత కొద్దిగా ఉప్పు వేస్తాం కదండి, ఉప్పు వేసిన తర్వాత రైస్ వేసేసి కొంచెం సిమ్లో పెట్టేసుకోవాలి.
ఉమ్, ఉమ్.
సిమ్లో పెట్టుకుంటే తయారైపోద్ది, కరెక్ట్గా ఉడికిపోద్ది అంతే.
వేయలేదు.
ఉప్పు అంటే ఇరిగిపోతాయి, రైస్ వేసాక వేద్దామని రైస్ వేసాక వేస్తాం.
ఉమ్, ఉమ్,
పాలు తిరగబడ్డ తర్వాత అదే రైస్ వేసేసిన తర్వాత రైస్ ఉప్పు వేసి కలిపేస్తాం.
ఉమ్.
అంటే కొంచెం విరిగినట్టు అనిపిస్తుంది, దానివల్ల విరిగినా ఏమి అవ్వదు, కలిసిపోతుంది. కానీ రైస్లో నేనైతే వేసేస్తాను, కానీ కాకపోతే చూడడానికి కొంచెం బాగోదు, అందుకని రైస్ వేసిన వెంటనే వేసేస్తాను.
మరిగినట్టుంది అత్త.
తిరగబడ్డాయి. తిరగ ఇప్పుడు రైస్ వేసుకోవాలి. కడిగి పక్కన పెట్టుకున్నాను.
ఈ రైస్న ఒక గ్లాస్కి రెండు గ్లాసులు.
రెండు నాలుగు గ్లాసులు పాలు, నేను రెండు గ్లాసులు రైస్ వేసాను. అదే గ్లాస్తో కొలత. మనం ఏ గ్లాస్తో అయితే పాలు వేసామో
ఇంకా నీళ్ళు కలపలేదు మనం, ఉత్తి పాలే.
పాలే కొబ్బరి పాలు ఎన్ని వస్తే అన్ని నీళ్ళు అనేది వేయకూడదు. సాల్ట్ వేస్తున్నాను, ఇందాక వేయలేదు కాబట్టి కొంచెం మనకు తగినంత సాల్ట్, మనకి ఎంత కావాలో అంత
రైస్కి సరిపడే సాల్ట్ని వేసుకొని ఒకసారి కలుపుకొని సిమ్లో పెట్టేసుకోవాలా.
సాల్ట్ కలిపేసి సిమ్లో పెట్టుకోవాలి.
ఇంక ఇందులో కొత్తిమీర, పుదీనా ఏమి బిర్యానీ వేసినట్టు వెయ్యం.
ఏమీ వేసుకోవాలి, ఆ ఇష్టాలతో ఉంటాయి ఎవరికన్నా. నేనైతే వేయను, నేను నార్మల్గానే చేస్తాను. అది ఎవరన్నా అలాగ ఇష్టపడే వాళ్ళు, నాకు నాకు ఇలాగ ఇష్టం. ఇలా బాగుందో లేదో అలా చూసి చెప్తాను. పెట్టి సాల్ట్ వేసేసాను కదా, రైస్ వేసిన తర్వాత సిమ్లో పెట్టేసుకుని వదిలేసుకుంటే అది బిర్యానీ ఎలాగో అలాగ ఉడికిపోతుంది. ఉడికిపోయిన తర్వాత మనం తీసుకుని వేడివేడిగా తింటే బాగుంటుంది, చల్లారినా బాగానే ఉంటుంది. దాంట్లో ఈ చికెను కర్రీ వేసుకోవచ్చు, మటన్ కర్రీ వేసుకోవచ్చు, బాగుంటుంది. అలా తిన్నా పర్వాలేదు. మామూలు బంగాళదుంప కుర్మా చేసుకున్నా బాగానే ఉంటుంది.
చూడత్త.
ఉడికిందో లేదో చూద్దాం. తయారైపోయిందండి. గిన్నె మంచి నాకు పులుపు అంటే ఇష్టం. ఇలా వైట్గా ఉంటుంది కూర
లేదు.
చాలా
మరి ఎలా ఉందత్త?
సూపర్గా ఉంది, చాలా బాగుంది. కర్రీతోనే కాదు మామూలుగా కూడా తినచ్చు, కర్రీ వేసుకుని కూడా తినచ్చు. ఎలా ఇష్టమైతే అలా తినచ్చు.